ఐవీఐ, ఐయుఐ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇన్ఫర్టిలిటీకి శాశ్వత పరిష్కారం హోమియోకేర్ ఇంటర్నేషనల్.
పొద్దస్తమానం ఫోన్ మాట్లాడక తప్పడం లేదు. రేడియేషన్ ఇబ్బంది పడుతుందేమోననే భయం. ఇయర్ బడ్స్ వాడుకుంటే కొంతవరకు మేలు. అయితే అవి చెవిలో నుంచి ఎప్పుడు జారి పడిపోతాయో తెలియదు. ఇలాంటి సమస్యలతో మదన పడే వారి కోసం బోట్స్ ఆడియో సంస్థ ఓ కొత్త రకం ఇయర్ బడ్స్ని అందుబాటులోకి తెచ్చింది. అన్నం లేకపోయినా నీళ్లు లేకపోయినా కొద్దిసేపు వెయిట్ చేయొచ్చు, కానీ సెల్ ఫోన్ చేతిలో లేకపోతే మాత్రం శరీరంలో ఓ భాగం దూరమైనట్లుగా ఫీల్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. కొంతమందికి రోజులో ఓ 5-6 గంటలు సెల్ ఫోన్లో మాట్లాడందే పనులు కావు. అదే సమయంలో రేడియేషన్ గురించి దిగులు. అందుకోసం చాలామంది ఇయర్ బడ్స్ వాడతారు. అయితే అవి చెవిలో పెట్టుకున్న తర్వాత ఎప్పుడు ఊడి పడిపోతాయో అన్న ఆందోళన ఉండేది. ఈ సమస్యను తీర్చేందుకు ప్రముఖ ఆడియో ఎక్విప్మెంట్ సంస్థ boat air drops loops OWS అనే కొత్త ఇయర్ బడ్స్ను మార్కెట్లోకి తెచ్చింది. అటు ఇటుగా ఓ 2000 రూపాయల ఖరీదుతో దొరికే ఈ ఇయర్ బడ్స్ చెవికి గట్టిగా ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకసారి ఫుల్ ఛార్జ్ అయితే 50 గంటల ప్లేబ్యాక్ వస్తుంది. 10 నిమిషాల ఛార్జింగ్తో 20 నిమిషాల ప్లేబ్యాక్ సమయం వస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, ఎప్పుడైతే బడ్స్ కోసం కేసు ఓపెన్ చేస్తామో వెంటనే అవి సెల్ ఫోన్తో ఆటోమేటిక్గా పేరైపోతాయి. బోట్ అధికారిక సైట్తో పాటు ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా వంటి సైట్స్లలో అందుబాటులో ఉంచుతామని ఆ సంస్థ చెబుతోంది. సో ఇయర్ బడ్స్ చెవిలో పెట్టుకుంటే పడిపోతాయేమో అని భయపడే వారికి air drops loops OWS buds మంచి ప్రత్యామ్నాయమని చెప్పక తప్పదు.